కేంద్ర ప్రభుత్వం మాట్లాడి పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని డిపార్ట్మెంట్లు చేశారా? పేదవాడి వైద్యం అందక పక్క రాష్ట్రాలకి వెళ్తున్నాడు, వైద్యం చేయించుకోలేనాడు, ఇంటి నుంచి కాటికే వెళ్ళిపోతున్నాడు. ఈరోజు మీరు చెప్పినవన్నీ కూడా అబద్ధాలు, అవాస్తవాలు. విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారు. ఏపీలోనే విద్యా విప్లవం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. కావాల్సింది సంక్షేమ రాష్ట్రంలో, ప్రజాస్వామ్యంలో, రాజ్యాంగబద్ధంగా భారత రాజ్యాంగ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి సమీకరించమని, వాళ్ళకు బోధించమని, విద్యకి ప్రయారిటీ ఇవ్వమని చెప్పినటువంటి విధానాన్ని, అంబేద్కర్ గారి ఆశయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పురికొల్పుచ్చుకొని అంబేద్కర్ ఈ విధంగా బోధించాడు, ఈ విధంగా చెప్పాడు, విద్యా వ్యవస్థ ద్వారానే ఈ పేదరిక నిర్మూలన జరుగుద్ది, సామాజిక విప్లవం వస్తుంది, అందరూ సమానులనే ఆలోచన వస్తుంది, కులరహిత, మతరహిత, వర్గరహిత అన్ని వర్గాలకి సమానంగా, అందరినీ సమానంగా చూడాలని, ఈ ఎడ్యుకేషన్ని పేదలకు అందించాలని, నిరుపేదలకు అందించాలని చెప్పి గిరిజన తండాల్లో ఉన్నటువంటి పేదవాడి నుంచి సిటీలో ఉన్నటువంటి పేద గొప్ప వాళ్ళ వరకు కూడా అందరికి కూడా ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాలని చెప్పి ప్రవేశపెట్టి 4 సంవత్సరాలు దిగ్విజయంగా చేశారు. దాన్ని నిర్వీర్యం చేస్తున్నారు మీరు. నేను అడుగుతున్నా, ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీ కుట్ర ఏంటి? మీ తాబేదారులు కట్టబెట్టడానికే ఈ మెడికల్ ఎడ్యుకేషన్ని అమ్ముకో చూస్తున్నారు మీరు. పేదల కడుపు కొడుతున్నారు, పేదల యొక్క ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు. ఇదంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా పేదలకి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా విద్య, వైద్యం ఈ రెండిట్లో భారతదేశానికే జగన్మోహన్ రెడ్డి గారు రోల్ మోడల్ గా నిలబెట్టారు. మీరు నిర్వీర్యం చేస్తున్నారు. మీ కూటమి ప్రభుత్వం పేదల యొక్క బతుకుల్లో కుట్రలు చేస్తా ఉన్నారు. పేదలకు మీరు అన్ని మాయ మాటలు చెప్పి వాళ్ళని మభ్యపెట్టి ఓట్లు ఎంచుకొని గద్దెనెక్కిన తర్వాత ఈ విధమైనటువంటి చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే లోకేష్ 100% మేము గవర్నమెంట్లో ఈ 17 కాలేజీలు మేము చేస్తామని చెప్పి మెడికల్ కాలేజీలని ప్రామిస్ చేశాడు ఎలక్షన్లో. మీకు కావాలంటే రికార్డు వినిపించడానికి కూడా నేను తీసుకొచ్చాను. ఎంత అంత అవసరం లేదు, మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి.
ఆత్మ పరిశీలన చేసుకొని జగమెరిగిన బ్రాహ్మణికి జంధ్యం ఎందుకని మీరు చెప్పిన సూపర్ 6 అమలు జరపట్లేదు. ఎడ్యుకేషన్ లేదు, ఎడ్యుకేషన్ నిర్వీర్యం చేస్తా ఉన్నారు. ఎడ్యుకేషన్ ఏదైతే మనిషికి అవసరమో, ఈ సొసైటీలో అవసరం ఉందో అలాంటి ఇంగ్లీష్ మీడియం ఎత్తేసి మీరు సొంత ఆలోచనలు చేస్తున్నారు. ఇది సమాజానికి తీవ్ర నష్టం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అందుకనే రేపు మా విద్యార్థి విభాగం నాయకులు కూడా అందరూ కూడా గవర్నమెంట్కి మెమోరాండం ఇస్తారు, మెమోరాండాలు సమర్పిస్తారు. విడతల వారీగా ఈ విద్య కోసం, అదేవిధంగా వైద్యం కోసం, విద్యా వైద్యం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన దిగటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటే ఇప్పటికైనా కళ్ళు తెరవండి కూటమి నేతలారా. ఏమయ్యా పవన్ కళ్యాణ్ గారు, నువ్వేం చెప్పావు, ఏం చేస్తున్నావు ఇప్పుడు? నువ్వు ఈరోజు పవన్ స్వామీజీ అయిపోయావు. పవన్ స్వామీజీ అంటే మాకు తెలియదు, ఆయన వేషధారణ వేరే విధంగా ఉంది. ఆయన హిందూ మతత్వం ఏదో ఒక మతానికి ఒక నువ్వు నీ ఇష్టమైన మతాన్ని ఆచరించు, ప్రచారం చేసుకో, కానీ రాజకీయాల్లో పేద ప్రజల్ని మోసం చేసినటువంటి చిత్రం నీలో కనపడతా ఉంది. నేను కాపలాగుంటానన్నావు. ఎన్నికల వరకు ఎన్నికల ఉమ్మడి మేనిఫెస్టోకి ఇద్దరు సంతకాలు పెట్టి మీరు ఇచ్చినటువంటి బాండ్లు ఏవైతున్నాయో ఆ బాండ్లన్నీ కూడా నిర్వీర్యం. అందుకనే మేము తిరువూరు నియోజకవర్గంలో 6వ తారీఖున 3 గంటలకి మను గార్డెన్స్ లో పెద్ద ఎత్తున నియోజకవర్గ సదస్సు పెట్టాం. మిమ్మల్ని ఎండగడతాం. మీ యొక్క ఏదైతే దుశ్చర్యలు ఉన్నాయో, ఏదైతే పేదల పక్షాన మరి మీరు పేదలకి అన్యాయం చేస్తున్నటువంటి చర్యలు ఉన్నాయో వీటన్నిటిని కూడా ఏమండి, మేము కరెంటు బిల్లులు పెంచనే పెంచము. 15,000 కోట్లు పెంచేశారు. ఎంత వస్తుందండి కరెంటు బిల్లు పేద ప్రజానీకానికి? విపరీతంగా అన్నింటినీ పెంచేశారు, రేట్లన్నీ పెరిగిపోయినాయి. కానీ రైతుకి ఇంతవరకు మీరు రైతుకి ఒక సంవత్సరం నుంచి మీరు ఎదురు చూస్తా ఉన్నారు, మాకు 20,000 వేస్తానన్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి, ఒక్క పైసా జమ లేదు. 1,500 మరి మాకు నెల నెల ఇస్తానన్నాడు. 18 ఏళ్ళు నిండిన తర్వాత 19వ సంవత్సరం నుంచి 60వ సంవత్సరం వరకు మాకు నెల నెల 15,000 వేస్తానన్నారు. ఆ రామాయుడు ఇవాళ రింగుటోని పెట్టుకుంటున్నారు పిల్లలు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 18,000.